ఇక్కడైతే మనం నైట్ సగ్గుబియ్యం నానబెట్టుకున్నాం కదా, ఒక 1 అవర్లో నీళ్ళు వార్చేసి ఉంచుకుంటే ఇగో ఇట్లా మంచిగా మంచిగా నానుతాయి అన్నమాట. ఇప్పుడు దీన్ని మనము ఉప్మా చేసుకుందాం. ఇగో ఇట్లా నానిపోయి ఇట్లా మంచిగా మెత్తగా అయిపోతాయి అన్నమాట. చూస్తున్నారు కదా, ఇట్లా మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు నేను ఈ సగ్గుబియ్యం ఉప్మా కోసం అని చెప్పేసి పల్లీలు ఫ్రై చేసుకుంటున్నా. ఎందుకంటే మనం డైరెక్ట్గా ఉప్మాలో మనం పల్లీలు వేసుకుంటాం కదా, అట్లా వేసుకోకుండా పల్లీలు ఫ్రై చేసుకొని పౌడర్ చేసుకొని వేసుకోవాలి, చాలా బాగుంటుంది. పల్లీ పౌడర్ వేసుకోవాలన్నమాట. మనం సగ్గుబియ్యం ఉప్మాలోకి పల్లీ పౌడర్ వేసుకోవాలి, సూపర్ ఉంటుంది అసలు. ఓకేనా? నేను ఇంకా ప్రాసెస్ అంతా కూడా పెడతాను, చూస్తూ ఉండండి. అయితే పల్లీలు మాత్రం మంచిగా ఇట్లా లో ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోవాలి. టైం పట్టినా సరే మనము పల్లీలు ఎప్పుడైనా కూడా ఏ చట్నీకైనా దేనికైనా కర్రీస్లోకైనా పల్లీలు ఫ్రై అని అంటేనే మనం లో ఫ్లేమ్లో వేసుకోవాలి. అందరూ ఏం చేస్తారంటే ఫుల్ పెట్టేసి ఫ్రై చేస్తారు కదా, అప్పుడు పైన పొట్టు మాడిపోతుంది అంతే, లోపల పల్లి మాత్రం అలాగే ఉండి కొంచెం చేదు ఉంటుంది. సో అలా చేయొద్దు, ఎప్పుడైనా కూడా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే చాలా బాగా లోపలికి వేగుతుంది అనమాట, పల్లి టేస్ట్ వస్తుంది, పల్లి టేస్ట్ పెరుగుతుంది. ఓకేనా? ఇప్పుడు మనం దీన్ని మంచిగా వేయించుకుందాం. ఒక 10 minutes 15 minutes పడుతుంది పల్లీలు వేగడానికి. ఓకేనా? సో నెక్స్ట్ ప్రాసెస్ అంతా కూడా చూపిస్తాను, చూస్తూ ఉండండి. సో ఇక్కడైతే ఉప్మా కోసం అని మనం ఎట్లయితే పోపు వేసుకుంటామో ఆ జీలకర్ర, ఆవాలు, కొంచెం మినప్పప్పు, పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు. ఓకేనా? ఇవన్నీ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక కొంచెం పసుపు వేసుకుందాం. పసుపు వేసుకున్న తర్వాత సగ్గుబియ్యం మాత్రం మనం ఇవి నానబెట్టుకున్నాం కదా, ఇట్లనే వేసుకుంటే కొంచెం మింగడం ఇబ్బంది అవుతుంది రేవంత్కి కానీ మనకైనా కూడా. సో అందుకని నేను ఏం చేస్తున్నా అంటే వీటిని కొంచెం మిక్సీలో పట్టి కొద్దిగా ఒక్క ఫైన్ కొంచెం పౌడర్ లాగా వేద్దాము అనుకుంటున్నా. కొంచెం ఒకటే తిప్పు తిప్పేద్దాము. తిప్పి ఇందులో వేసుకొని మంచిగా కలుపుకొని సాల్ట్ వేసేసుకొని ఈ పల్లీలు కూడా మనం మిక్సీ పట్టుకోవాలి. ఫ్రై కొంచెం పౌడర్, మరీ మెత్త పౌడర్ కాదు, చిన్న చిన్న ముక్కల్లాగా నేను చూపిస్తాను మళ్ళా. ఆ పౌడర్ని పైన వేసుకొని తినాలి. ఎవరికైనా ఇష్టం, ఇప్పుడు ఒక్క నిమిషం, ఓకే, ఎవరికైనా పులుపు తినాలి, పులుపు కూడా నిమ్మకాయ వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. కాకపోతే మా వాళ్ళు తినరు, నాకేమో ఇష్టం, నేను ఒక్కదాన్ని పక్కన పెట్టుకున్నాను అనమాట నిమ్మకాయ వేసుకుందామని. మొత్తం అయిపోయిన తర్వాత ఇట్లా సగ్గుబియ్యం ఉప్మా మీద కొంచెం లైట్గా ఒక 2-3 డ్రాప్స్ లెమన్ వేసుకొని తింటే సూపర్ ఉంటుంది అసలు. మీరు ఒకసారి ట్రై చేయండి. ఓకేనా? నేను ఇంకా ప్రాసెస్ కూడా మళ్ళీ కంటిన్యూగా చూపిస్తూ ఉంటాను, చూస్తూ ఉండండి.
అంటే కొన్ని సగ్గుబియ్యం మిక్సీ పట్టాను, కొన్ని సగ్గుబియ్యం అట్లనే వేసినాను. మరి మొత్తం సగ్గుబియ్యము కూడా మొత్తం మెత్తగా అయితే బాగుండదు అనమాట. ఇది మంచిగా వేడివేడిగా తింటేనే చాలా సూపర్గా ఉంటుంది. నెక్స్ట్ పల్లీలు అయితే మనము పౌడర్ చేసుకుందాం. ఇక చూసారు కదా, ఇట్లా మరీ మొత్తం పౌడర్ లాగా కాకుండా ఇట్లా కొంచెం కచ్చా పచ్చాగా చేసుకోవాలన్నమాట. ఇట్లా చేసుకుంటే చాలా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు మనం ఈ పల్లీ పౌడర్ని మొత్తం మనము దీంట్లో వేసేసుకుందాం. ఇష్టం కొంతమంది, నాకైతే ఎక్కువ వేస్తేనే ఇష్టం, కొంచెం కొద్దిగా తక్కువ తినాలి అనుకున్న వాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పల్లి పౌడర్ మొత్తం కూడా మనము మిక్స్ చేసుకుందాం. ఇష్టం ఉన్న వాళ్ళు నిమ్మకాయ పిండుకొని తినొచ్చు, లేదు అంటే అట్లనే తినేయచ్చు. ఓకేనా?
So hello guys, welcome back to another vlog. So ఈరోజు అయితే అయితే మళ్ళీ డైలీ వ్లాగ్ అయితే welcome. And ఈరోజు కూడా నేనే స్టార్ట్ చేస్తున్నాను అనమాట వ్లాగ్. అండ్ ఎందుకంటే మమ్మీ పని చేసుకుని ఉంటుంది, సో రోజు నేనే స్టార్ట్ చేస్తా, అప్పుడప్పుడు మమ్మీ అయితే స్టార్ట్ చేస్తుంది. మమ్మీ ఏం చేస్తుందో చూద్దాం ఒకసారి. ఏం చేస్తున్నావు మమ్మీ?
ఏం లే, టీ పెట్టినా, ఇక్కడ పాలు పెట్టినా, ఇట్లా మంచిగా వేడి వస్తుందని ఇక్కడనే నిలబడ్డా. ఫుల్ చలి పెడుతుందని. టిఫిన్ వచ్చేసి సగ్గుబియ్యం ఉప్మా చేసిన. మీరేమేమి టిఫిన్స్ చేసిరు సండే స్పెషల్? ఇంకా ఈరోజు కర్రీస్ వచ్చేసి చిక్కుడుకాయ టమాటా కర్రీ మాదైతే. మీరేమేమి కర్రీస్ చేస్తారు సండే స్పెషల్స్ చెప్పండి. వ్లాగ్ అయితే కంటిన్యూగా స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. చాలామంది చాలా మంచిగా సపోర్ట్ చేస్తున్నారు, చాలా thank you, thank you so much. ఇలాగే సపోర్ట్ చేయండి, ఓకేనా? ఇక్కడైతే ఇంకా వేడిగా మంచిగా వస్తుంది అని నిలబడ్డా. ఇక్కడ చూడండి, వీళ్ళిద్దరిని అయితే మంచిగా ఎండలో కూర్చోబెట్టిన. ఈ ఎండ కూర్చోనీకే మస్తు కష్టమవుతుంది వీళ్ళకి. తుమ్ములు వస్తున్నాయా రేవంత్? అయ్యో అయ్యో అయ్యో, చూసిరా ఎండ కూర్చోమంటే ఎంత కష్టపడుతున్నారు మా రేవంత్ మా రోహిత్. చూడండి ఎండ కూర్చుంటే ఎంత హాయిగా ఉంటుంది. ఇక రేవంత్కి అయితే ఇబ్బంది. ఇక చూడండి ఎట్లా చేస్తాడు, కొడుతుండు రేవంత్. ఎందుకు కొడుతున్నావు? ఎండకు కూర్చోబెట్టద్దా? Dance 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 dance.
చే డాన్స్ డాన్స్. డాన్సా రేవంత్? రేవంత్ డాన్స్ చేస్తున్నావా? డాన్స్ చేస్తున్నావా నాన్న నువ్వు? డాన్స్ చేస్తున్నావా? బ్యాండ్ అంటే ఇష్టమా నీకు? బ్యాండ్ అంటే ఇష్టమా? Round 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 round. చాలు చాలు, ఇక చాలు చాలు. ఓకే.